35 బస్తాలు.
35?
38 బస్తాలు.
35 బస్తాలు. 13,000, 13,000, 13,000, 100, 100, 100, 100, 200, 300, 400, 500, 500, 500, 500, 500, 500, 500, 500, 13 5 అయ్యా.
38.
ఇదేన్ని బస్తాలు రా?
13-5 రైతురు.
13 5.
రాయాలా అన్నా?
ఇయ్యనా? 13-5 మరి ఇప్పుడు అయితే అదే.
ఇదే ఊరురా?
ఎవరు 13-5?
30 బస్తాలు ఎన్ఆర్కే ఎవరు
11 5, 11 5, 11 6, 11 7, 11 8, 11 9, 12,000, 12,000.
ఉండా? 13-5 లేదంట.
2 రూపాయలు అడగమంటున్నా.
ఒకటా? 12 1, 12 2, 12 2, 12 2, 12 3, 12 3, 12 3, 12 3, 12 4, 12 4, 12 4, 12 4, 12 4, 12 4, 12 4 అయ్యా.
పాప మీదే కాదు. రాయాలా? 12-4 30 బస్తాలు.
రాయాలా? మీయేగా రాయాలా? 12-4
రాయ్.
85, 85, 85, 86, 86, 87, 87, 88, 89, 89, 9,000, 91, 91, 91, 92, 92, 92, 93, బిఎఫ్ఏ
రాయాలా వద్దా? ఏమేం చేసేది? ఏం చేస్తా అంటే రాపించుకో అనిలో. ఇది రాయి 12-4.
93, 93,
12-4 ఎవరికి?
పీడిఆర్ మీకేనా?
నేనా? 94, 95, 95,
మరి అడ్వాన్స్ ఇవ్వాలి మరి.
పీడిఆర్
96, 96, 97, 97, 97, 98, 98, 98, 98, 98 వందలయ్యా.
రాసేనా?
85, 85, 85, 85, 85, 86, 87, 87, 88, 88, 88, 88, 89.
54 బస్తాలు. 98? సాంబయ్య గారు ఎవరికి? 9800.
రామ్ స్వరూప్ అనకంట
ఇంకా కాల కాల
నల్లజాల పెట్టు.
ఇయ్యా ఈ 9800.
అది రామ్సరు
ఇంక రాసుకోరు, పాట అక్కడికే బ్యాక్ వచ్చారు. ఎవరికి రాసావు?
NNR
88, 88, 88, 88, 88,
54 బస్తాలు.
9 రూపాయలు.
89, 89, 9,000, 9,000, 9,000, 9,000, 9,000, 9,000, 91, 91, 92, 92, 92, 92, 92, 92 వందలయ్యా.
50 100.
ఎవరు? 9200 ఎన్ఎన్ఆర్.
లాటుకు 2000 ఎవరు క్యాన్సిల్ చేసినా
బిఎస్ఆర్ 8 బస్తాలు ఎవరు రైతు?
85, 85, 85, 85, 86, 86, 80, 9,000,
చెప్పు బాబా.
రైతు ఎవరు?
9,000, 9,000, 9,000, 9,000, 9,000,
పేరు లేదా?
100.
బిఎస్ఆర్ రైతు
91, 91, 91,
పేరుంది చదువు ఆడ.
చెప్పు బాబా.
91, 91, 91 వందయ్యా.
తుమ్మలపాటి శ్రీనివాసరావు ఉన్నాడా?
13,000 13,000 13,000 13,000 13,000.
60 బస్తాలండి.
బియ్యప్ప కొత్తేరా?
బిఎఫ్ఏ కొత్తయే కొత్తయే కానీ తాలిగాయలు ఏరలేదంట, చూసుకోండి. ఒకటికి 10 సార్లు తాలిగాయలు ఏరలేదు.
తాలుగాయలు ఏరుందా?
60 బస్తాలు
సరిగ్గా ఆరలేదు.
12,000 12,000 12,000.
అట్లుంటది.
ఒక్క వంద, ఒక్క వంద, ఒక్క వంద, రెండు, మూడు, నాలుగు, నాలుగు, ఐదు, ఐదు, ఆరు, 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 ఏడు, ఏడు,
తాలిగాయలు ఏరనాయి, తాలిగాయలు ఏరనాయి.
పేసీ లేదు ఇక, పేసీ లేదు.
ఏడు. తెలపర తగులుతుందంటే కుదరదు, 2,000 కట్టాలా అది.
60 బస్తాలు.
అది చూసి కొనుక్కుంటే పోతగా 2000.
5వ నంబర్ సీరియల్ 60 బస్తాలు.
మేము చెబుతూనే ఉన్నాం, చూడవచ్చుగా. మేము ఒకరికి నలుగురు చెబుతున్నాం. అది తగులుకొని అది సాయంత్రం పాఠాలు పాడుతున్నారు.
ఎంత? 90 12 ఏడా?
6 రూపాయలు చెప్పండి.
126 వచ్చింది.
తాలుగాలు బాగున్నాయి.
12 6
రన్నింగ్ లోనే ఉన్నారుగా, దూరం బాగాలేదుగా.
12 6 12 6 12 6 12 6 12 6 12 6 12 6 అయ్యా.
12 6 అంట రాసేనా?
రాయ్ డిఎన్ఆర్
ఎవరికి? డిఎన్ఆర్. ఎన్ని బస్తాలు? 8 బస్తాలండి.
వస్తలే, 2000 వస్తలే.
8 బస్తాలు. 11,000 11,000 11,000. 1, 2, 5, 6, 7, 8, 9, 9, 9, 9, 12,000. 12 1, 12 1, 2, 2, 2, 2, 12 2, 12 2, 12 2, 12 2 అయ్యా.
ఎవరికి 12 2?
ఇదెవరిది?
సిబిఎన్ సిబిఆర్?
సిబిఎన్ సిబిఎన్
ఆరుమరా?
12 6 రాసింది. 11 బస్తాలు తుమ్మలపాటి శ్రీనివాసరావు.
11 బస్తాలు.
ఏది?
ఎవరండి?
ఇది డిఎస్ఆర్
9,000 9,000 9,000 9,000 9,000 9,000 9,000 9,000.
అయిపోయింది. కొడతారు
91 91.
నువ్వేనా? తుమ్మలపాటి శ్రీనివాసరావు.
92 92 93 93
మరి పలకవేందట నుంచి
ఇప్పుడే వచ్చింది.
94 94 94 94 94 94 94.
ఏ పైన ఏం చేస్తుంది మరి?
నీదేనా? 9400 అయ్యా.
9400 అంటే ఇది.
ఎన్ని బస్తాలు?
రాయాలా?
5,000 5,000 5,000 5,000 5,000 5,000.
26 బస్తాలు.
51 51 51 51 51 51 100.
అది చెప్పలేదు.
5,000 5,000 5,000 5,000 5,000 5,000.
చూద్దాం. అదే అదే అదే
51 51 52 53 54 55 56 57 58 58 59 59 59 5900 అయ్యా.
నాలుగేళ్ళే. 6,000 రాయాలా?
5900 అంట.
ఊరికి
పీడిఆర్.
PDR PDR.
PDR advance ఇవ్వాలా?
అన్న.
ఇవో 20,000 తీసి అట్ట పెట్టాలా అడ్వాన్స్ అనంలోనే.
ఎవరు రైతు చూడండి రేటు.
ఒక 20,000 తీసి అట్ట పెట్టాలా అంటాం కాదు.
13,000, 13,000, 13,000, 13,000, 100, 200, 300, 400, 500, 600, 700, 700, 700, 13 7, 13 7, 13 7.
54 బస్తాలు. 13 7.
గర్భం పోయింది.
7 రూపాయలు పోయింది అంటుండవు.
13 7, 13 7, 13 7, 8.
8.
అది రాసి లేదుగా.
13 8.